Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. నిన్నటి ఉదయకాలమందు యోహాను గురించి మనం మాట్లాడుకున్నాము. బాప్టిజం ఇచ్చే యోహాను గురించి. పూజారి కుటుంబములో జన్మించినప్పటికీ, అదే యాజక కుటుంబములో జన్మించినప్పటికీ తండ్రి పేరు కానీ వృత్తి కానీ ఎక్కడా తీసుకోలేదు ఆయన. ప్రవక్త అయినప్పటికీ ఎటువంటి అద్భుతములు సూచిక్రియలు ఎక్కడా చేయలేదు బాప్టిజం ఇచ్చే యోహాను. యోహాను ఒక్క అద్భుత క్రియలు చేయలేదు, కానీ వారు యేసు గురించి పలికిన ప్రతి మాట కూడా యథార్థములు అని వ్రాయబడినది. లోకములో నుండి వేరు చేయబడిన వాడిగా, ప్రత్యేకించబడిన వాడిగా జీవించారు. కనుక సువార్త అనేది ఆత్మీయంగా చనిపోయిన వాడికి ఆత్మీయంగా బ్రతుకున్న వారు బోధించేది. ప్రియ దేవుని బిడ్డలారా, బాప్తిస్మిచ్చే యోహాను బహిరంగ పరిచర్య చేసింది కేవలము పద్దెనిమిది నెలలు మాత్రమే. పరిచర్య చేసింది కేవలం పద్దెనిమిది నెలలు మాత్రమే, అంటే సంవత్సరంన్నర. అయినా సాక్షాత్తు క్రీస్తే సాక్ష్యమిచ్చే చెప్పే విధంగా పరిచర్య చేశారు. సిల్వర్ జూబిలీ, గోల్డెన్ జూబిలీలు దేవుని సేవలో చేసుకోవడం ముఖ్యం కాదు, కానీ పరిచర్య చేసినంత కాలం ఎంత విశ్వాసంగా, ఎంత నమ్మకంగా యోహాను చేశాడు అనేది గమనించాలి. చేసింది సంవత్సరం అన్నారైనా కానీ ఎంత అద్భుతకరంగా చేశాడో బాప్టిజం ఇచ్చే యోహాను, యేసుక్రీస్తు యొక్క సేవ. ఇంచుమించుగా ఆ దినాలలో నాలుగు వందల సంవత్సరాల పాటు దేవుని వాక్యం కానీ దేవుని ప్రత్యక్షత కానీ ఈ లోకంలో కనిపించలేదు. దేవుడు మౌనంగా ఉండిపోయాడు. ప్రియ దేవుని బిడలారా, కారణం ఏమిటి అంటే ఆ దినాలలో మలాకీ లాస్ట్ ప్రవక్త అని మాట్లాడుకున్నాము. ఇశ్రాయేలీయుల ప్రవర్తన ప్రభువుకు నచ్చక నాలుగు వందల సంవత్సరాలు ప్రభు ఎవరితో మాట్లాడలేదు. కేవలం యోహాను దగ్గరికే నాలుగు వందల సంవత్సరాలు అయ్యాక దేవుని యొక్క వాక్కు వచ్చింది. ఆ సమయంలో ప్రధాన యాజకులుగా ఉన్నారు అన్న లేదా కైప అనే వారి దగ్గరికి కూడా దేవుని ప్రత్యక్షత రాలేదు. యోహాను సత్యం కోసమే జీవించాడు. సత్యం మాట్లాడుతున్నందుకు, అంటే అసత్యాన్ని ఖండించినందుకే ప్రాణం పోగొట్టుకున్నాడు.
ప్రస్తుత సమాజంలో అవసరానికి ఒక అబద్ధం చెప్తూ కాలం గడిపేస్తూ ఉన్నారు. సత్యం తెలిసిన రాజకీయ అధికార ప్రభావాల వలన సత్యం పలకకుండా, సత్యం మన కళ్ళ ముందు సమాధి అవుతున్న మౌనంగా ఉన్న పరిస్థితులలో మనం జీవిస్తున్నాము. మన కళ్ళ ముందు వాస్తవాలు కనబడుతున్నాయి, కానీ వాస్తవాలు మాట్లాడలేని పరిస్థితిలో ఉన్నాం. కానీ అలా లేడు బాప్టిజం ఇచ్చే యోహాను. వాస్తవాలు మాట్లాడాడు, సత్యమే మాట్లాడాడు. అందుకే కదా ఆయన ప్రాణాన్ని పోగొట్టుకున్నాడు. దావీదు మరి నాతాను ప్రవక్త వెళ్ళి దావీదు మహారాజుని ఆ దావీదు చేసిన దుష్ట ప్రవర్తనని ఖండించకుండా ఉండుంటే కీర్తన గ్రంథం సంపూర్తి అయ్యేది కాదు. నాతాను అనే ప్రవక్త దావీదుని ఖండించాడు, నువ్వు చేస్తున్న తప్పు అని. అప్పుడు దావీదు కొన్ని కీర్తనలు తన పాపాన్ని ఒప్పుకుంటూ రాశాడు. అందువల్ల ఆ కీర్తనలు వచ్చుడు ద్వారా కీర్తన గ్రంథం సంపూర్ణమైంది. అదే నాతాను ప్రవక్త వెళ్ళి దావీదుకి చెప్పకుండా ఉంటే దావీదు ఆ కీర్తనలు రాసేవాడు కాదు. ఈరోజు అవి మన ముందు ఉండేవి కాదు. మన ముందు ఉండకపోతే మనకు పరిపూర్ణమైన సత్యం తెలిసేది కాదు. ఆ కీర్తనలో ఎలా ఏడ్చాడు, ఎలా ప్రార్థన చేశాడు, ఎలా ఉపవాసం ఉన్నాడు అనేది మనకు అర్థమవుద్ది. అలాగే యెజెబెలు రాణి ఉండేది ఆ దినాల్లో, ఆహాబు భార్య. ఆవిడ చాలా చెడ్డ కార్యాలు చేసేది, చాలా విగ్రహారాధన చేసేది, దేవునికి వ్యతిరేకమైన పనులు చేసేది. ఏలియా వెళ్ళి ఆవిడ ప్రవర్తనను ఖండించాడు. ఒకవేళ ఖండించకుండా ఉండుంటే ఇశ్రాయేలీల చరిత్ర మరొక విధంగా ఉండేది. అంటే వారందరూ కూడా సత్యం కోసమే జీవించారు. ఒక యోహానైనా ఒక ఏలియా అయినా కానీ నినివే ప్రజలు మారు మనసు పొందాలని యోనా ప్రవచించాడు. ఒకవేళ యోనా ప్రవచించకపోతే వాళ్ళ పరిస్థితి ఎలా ఉండేదో ఎలా ఉండేదో యోనా వెళ్ళి చెప్పాడు గనక వాళ్ళ ఆ వర్తమానాలు విని మారు మనసు పొందారు. ఇస్రాయేలీలు మారు మనసు పొందాలి అని యిర్మీయా ప్రవచించకుండా ఉంటే వారి చరిత్ర వేరే విధంగా ఉండేది. అంటే వీళ్ళందరూ కూడా సత్యం కోసం నిలబడిన వాళ్ళు. హేరోదు అనే రాజు యేసుప్రభువారి కాలంలో బాప్టిజం ఇచ్చే యోహాను కాలంలో హేరోదు అనే రాజు ఉండేవాడు.
తన తమ్ముడు భార్య హేరోదియాను వివాహమాడాడు. అది తప్పని బాప్టిజం ఇచ్చే యోహాను ఖండించాడు. ఖండించకుండా ఉండుంటే యోహాను తన ప్రాణాన్ని కోల్పోయేవాడు కాదు. హేరోదుని నువ్వు చేస్తున్న తప్పు అన్నాడు. ఆ హేరోదు యోహాను తల నరికించేశాడు. ఈయన చెప్పకపోతే గనక యోహాను ప్రాణం పోయేది కాదు, ఇంకా కొంతకాలం బ్రతికేవాడు, ఇంకా కొంతకాలం సేవ చేసేవాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, గమనించండి. యేసయ్య పరిసయ్యుల్ని, శాస్త్రుల్ని, సద్దుకాయల్ని ఆ దినాలు ఏమన్నారు తెలుసా? మీరు సున్నం కొట్టిన సమాధి వలె ఉన్నారు అని ఆ అక్కడ ఆయన వ్యాపారం చేస్తుండగా దేవాలయం దగ్గర ఖండించారు. ఆ ఖండించడం వల్లే యేసుక్రీస్తుని శిలువ మరణానికి వారు అప్పగించారు. ఒకవేళ యేసయ్య అలా మాట్లాడకుండా ఉండుంటే ఆయన శిలువ మరణము పొందేవాడు కాదు. ఇంకా చాలా సంవత్సరాలు ఆయన అలాగే ప్రసంగం చేస్తూ ఉండేవాడు. కనుక చాలామంది సత్యం కోసం మాట్లాడారు, జీవించారు, ప్రాణం పెట్టారు. లూకా సువార్త మూడవ అధ్యాయం పదకొండులో ఒక మాట ఉంది. మీ దగ్గర రెండు అంగీలు ఉంటే ఒక అంగీని దానం చేయండి, భోజనం ఉంటే లేని వారికి పెట్టండి అని. నిజమే, కమ్యూనిస్టు సిద్ధాంతాలను ప్రాణానికి ప్రాణంగా ప్రేమించే ఒక వ్యక్తి దగ్గరికి ఒక టీవీ రిపోర్టర్, ఒక న్యూస్ ఛానల్కి సంబంధించిన ఆయన వెళ్ళి కమ్యూనిస్టు సిద్ధాంతాలు, కమ్యూనిస్ట్ సిద్ధాంతాలు అంటే ఏంటి, వాళ్ళు ఏమి నమ్ముతారు, మన దగ్గర ఉన్నాయి పేదవారికి లేని వారికి ఇచ్చేయాలి, ఉన్నవాడితోనే సంతృప్తి కలిగి ఉండాలి, ఎక్కువ వాటిని ఆశించకూడదు, ధనవంతుల దగ్గర తీసి పేదవారికి ఇవ్వాలి అనేది కమ్యూనిస్టు యొక్క సిద్ధాంతాలు. అయితే ఒక టీవీ రిపోర్టర్, ఒక న్యూస్ ఛానల్కి సంబంధించిన ఆయన కమ్యూనిస్ట్ సిద్ధాంతాలను పాటించే, కమ్యూనిస్ట్ సిద్ధాంతాలను ఇష్టపడే ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి అడుగుతున్నాడు. ఏమని అడుగుతున్నాడు అంటే, సార్ మీకు కమ్యూనిస్ట్ సిద్ధాంతాలంటే ఇష్టమేనా? అతను అంటాడు, ఆ కమ్యూనిస్ట్ వాది, నాకు ఆ సిద్ధాంతాలంటే చాలా ఇష్టం, వాటి కోసం ప్రాణం ఇవ్వడానికి కూడా నేను సిద్ధమే. అప్పుడు న్యూస్ ఛానల్ ఆయన అడుగుతాడు, మీ దగ్గర రెండు కార్లు ఉంటే కారు లేని వ్యక్తికి ఇస్తారా అని అడిగారు. రెండు కార్లు ఉంటే ఖచ్చితంగా ఒక కారు ఇస్తాను అన్నాడు. నిజంగా కమ్యూనిస్టు వాదులు అలా చేస్తారు. మనకి తెలుసు, పుచ్చలపల్లి సుందరయ్య గారు కమ్యూనిస్టు భావాలను నమ్మేవాళ్ళు. ఆయన ఎంతో ధనవంతుడు, ఎంతో ఆస్తిపరుడు.
ఆ దినాలలో. కానీ మొత్తం పేద ప్రజలకు ఇచ్చేసి కేవలం ఒక ఎమ్మెల్యే అయ్యుండి అసెంబ్లీకి సైకిల్ మీద వెళ్ళేవాడు. నిజంగా కమ్యూనిస్టు వాదులు అలా ఉంటారు. ఇక్కడ నేను మాట్లాడుతున్న కమ్యూనిస్టు వాది వెళ్ళి టీవీ రిపోర్టర్ అడిగితే, నా దగ్గర రెండు కార్లు ఉంటే ఒక కారు ఇస్తాను అన్నాడు. సార్, మీ దగ్గర రెండు ఇళ్ళు ఉంటే ఇల్లు లేని వారికి ఒక ఇల్లు ఇస్తారా? ఖచ్చితంగా ఇస్తాను అన్నాడు. టీవీ రిపోర్టర్ అంటాడు, చివరికి ఒక ప్రశ్న వేస్తానండి, మీ దగ్గర రెండు కోళ్ళు ఉంటే ఒక కోడిని లేని వాడికి ఇస్తారా? ఆ కమ్యూనిస్టు వాడు అంటాడు, బాగా ఆలోచించి నేను ఇవ్వలేను అన్నాడు. రిపోర్టర్కి ఆశ్చర్యం కలిగింది న్యూస్ ఛానల్ ఆయనకి. ఇదేమిటి సార్, రెండు కార్లుంటే ఒక కారు ఇస్తా అన్నారు, రెండు ఇళ్ళుంటే ఒక ఇల్లు ఇస్తా అన్నారు, రెండు ఏదున్నా కానీ ఇస్తా అన్నారు, మరి రెండు కోళ్ళు ఉన్నాయికా అంటే అంటాడు కదా, నేను ఎందుకు ఇవ్వనంటున్నాను అంటే నా దగ్గర రెండు కారులు లేవు, రెండు ఇళ్ళు లేవు, కానీ నా దగ్గర రెండు కోళ్ళు ఉన్నాయి, అందుకే నేను ఇవ్వలేను అన్నాడు. అంటే ఎలాంటి వ్యక్తి చూడండి, లేవు గనక ఇస్తాను అన్నాడు, ఉన్నవి ఇవ్వలేను అని స్పష్టంగా చెప్పేస్తున్నాడు. కానీ యోహాను లాంటి వాళ్ళు, యిర్మీయా లాంటి వాళ్ళు, యేసుక్రీస్తు లాంటి వాళ్ళు, వాళ్ళు సత్యమే మాట్లాడారు, వాస్తవాలే మాట్లాడారు. ప్రియ దేవుని బిడ్డలారా, బాప్టిజం ఇచ్చే యోహాను జీవితంలో మూడు సాక్ష్యాలు మనం ఎప్పుడూ జ్ఞాపకం చేసుకోవాలి. యేసుక్రీస్తును చూపించి అన్నాడు, అదిగో దేవుని గొర్రెపిల్ల అని చెప్పాడు, నమ్మాడు. ఇంకో మాట అనేవాడు యోహాను, యేసయ్య హెచ్చాలి నేను తగ్గాలి అనేవాడు. ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం ఏంటో తెలుసా? యేసయ్య దగ్గరికే ప్రశ్న అడగడానికి పంపించాడు, నువ్వు యేసుక్రీస్తువేనా లేక మేము మరి ఒకరి కోసం కనిపెట్టవలనా అని. చూసారు, ఈ మూడు ప్రశ్నలు ఆయన వేసిన మన జ్ఞాపకం ఉంటాయి. యేసయ్య మన పాపాలను శిలువ మీద మోసి మనకు పాప క్షమాపణను అనుగ్రహించాడు. మన జీవితంలో యేసుని హెచ్చించి అదే నిష్పత్తిలో మనం తగ్గుతూ ఉండాలి. మానసికమైన అనుమానాలను తీసివేసుకొని యేసును అడిగి అభ్యంతరాలు తొలగించుకోవాలి. ఎప్పుడు కూడా మనం కూడా ప్రభువుని సందేహించకుండా, అంటే అనుమానించకుండా ఆయన సంపూర్తిగా నమ్మాలి. శతాధిపతికి ఉన్నంత విశ్వాసం మీకు కూడా ఉండాలి. ఏమన్నాడు శతాధిపతి? నీ మాట చాలు, నీ మాట చాలు, నా దాసుడు బ్రతుకుతాడు అన్నాడు. నీవు నమ్మితే నీ జీవితంలో శతాధిపతిలాగా అద్భుతాలు చూడగలుగుతావు. ప్రియ దేవుని బిడ్డలారా, ఉదయకాలమందు మరి వారు కేవలం సత్యం మాట్లాడారు గనకే వాళ్ళు జైల్లో ఉన్నారు. సత్యమునకు భయపడే వారంతా కూడా బయట ఉంటారు. సత్యం మాట్లాడే వాళ్ళందరూ జైల్లో ఉంటారు. యిర్మీయా జైల్లో ఉన్నాడు, సత్యం మాట్లాడాడు గనక. సత్యం మాట్లాడాడు గనక యోహాను జైల్లో ఉన్నాడు. సత్యానికి భయపడి మాట్లాడిన వాళ్ళందరూ బయట ఉంటారు అన్నాడు ఒక రచయిత. అమెరికా దేశంలో హెన్రీ డేవిడ్ థొరో అనే ఒక పుస్తక రచయిత ఉండేవాడు. ఆయన అన్నమాట ఇది, సత్యం మాట్లాడే వారందరూ జైల్లో ఉంటారు, సత్యమునకు భయపడే వారందరూ బయట ఉంటారు. నిజంగా బాప్టిజం ఇచ్చే యోహాను గురించి మాట్లాడుకోవటం ఎంతైనా మనకు దీవెన, మనకు ఆశీర్వాదం. కనుక ధ్యానిద్దాం. ఈ మాటలు అనేకులకు షేర్ చేయండి, అనేకులకి వాట్సాప్ ద్వారా ఫార్వర్డ్ చేయండి, వాళ్ళకు కూడా వినిపించండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆ రేపు మార్నింగ్ బుధవారము మరలా మన చర్చిలో యథావిధిగా ప్రార్థనలు ఉంటాయి. అందరూ గమనించండి. ఉదయము పాదుకు పదకొండు గంటల నుంచి మరి మధ్యాహ్నము ఒంటి గంట వరకు మరలా తిరిగి బుధవారాలు స్టార్ట్ అయ్యాయి. మీరు మీ వారందరికీ కూడా తెలియచేయమని మనవి చేస్తున్నాను. ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, మీ కొందనాలు. ఈ ఉదయకాలమందు బాప్టిజం ఇచ్చే యోహాను గురించి మరొక్కసారి మాతో మాట్లాడినందుకై వందనాలు. ఈ మాటలు విన్న ప్రతి ఒక్క బిడ్డను దీవిస్తూ ఆస్వాదిస్తూ మేలు చేయండి. అలాగే ఈ దినం పెళ్లి రోజులు, పుట్టినరోజులు, రక్షణ పొందిన రోజులు చేసుకుంటున్న బిడ్డలందరినీ కూడా దీవించి ఆశీర్వదించండి. మళ్ళా స్కూళ్ళు ప్రభు రీఓపెనింగ్ చేశారు. మళ్ళా బిడ్డలు స్కూల్కి వెళ్తున్నారు, కాలేజీకి వెళ్తున్నారు. ఈ సంవత్సరం అంతట్లో కూడా వాళ్ళు క్రమముగా స్కూళ్ళు, కాలేజీలకు వెళ్ళాలి. ఎక్కడ శరీర బలహీనతలు కలగకూడదు. మంచి ఆరోగ్యాలు ఇవ్వండి. వారికి కావలసిన ఫీజులు, అలాగే బుక్స్, అలాగే డ్రెస్సులు అన్నీ సిద్ధపరచండి. మంచిగా చదువుకోవడానికి మీ ఆశీర్వాదంతో నింపండి. ఈ దినము ఎవరు ఏ విధమైన ప్రయాణాలు కలిగి ఉన్నారో, ఎవరు ఏ విధమైన పనులు కలిగి ఉన్నారు, వాళ్ళందరినీ దీవించి ఆస్వాదించమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. ప్రభు మిమ్మల్ని దీవించును గాక.